హలో ఫ్రెండ్స్, ఈరోజు మనం టీవీ మరియు సినిమా ఇండస్ట్రీలో ప్రదీప్ మాచిరాజు గారి ప్రస్థానంపై మాట్లాడుకుందాం. మీరు గమనించినట్లయితే గత కొన్ని రోజులుగా pradeep బుల్లితెరపై కనిపించడం లేదు. అటు టీవీ షోలు మరియు ఇటు సినిమాలు కూడా చేయకపోవడంతో ఫ్యాన్స్ pradeep ఏమయ్యాడో అని ఆలోచిస్తున్నారు. అసలు విషయం ఏమిటంటే pradeep ప్రస్తుతం ఒక కొత్త సినిమా షూటింగ్లో బిజీగా ఉన్నారు. ఆ సినిమా గురించి మరియు pradeep రాబోయే ప్రాజెక్టుల గురించి ఇక్కడ చర్చి. ప్రదీప్ మాచిరాజు ఫీమేల్ యాంకర్లు హవా నడుస్తున్న సమయంలో టీవీ ఇండస్ట్రీలో అడుగుపెట్టి గడసరి అత్త సొగసరి కోడలు షోతో మహిళా అభిమానాన్ని చూరగొన్నాడు. తన వాక్చాతుర్యంతో మరియు టైమింగ్తో pradeep తనదైన ప్రత్యేకతను టీవీ షోలలో చూపించాడు. కొంచెం టచ్లో ఉంటే చెప్తా అనే షోతో స్టార్ హీరోలను ఉక్కిరిబిక్కిరి చేస్తూ ఫ్యామిలీ మరియు యంగ్ ఆడియన్స్కి మరింత దగ్గరయ్యాడు. ఇటీవల pradeep టీవీ షోలో కనిపించడం లేదు. ఈ పరిస్థితి చూసి ఫ్యాన్స్ మరియు టీవీ ప్రేక్షకులు pradeep ఏమయ్యాడు అని చర్చించుకుంటున్నారు. నిజానికి pradeep ప్రస్తుతం ఒక కొత్త సినిమా షూటింగ్లో బిజీగా ఉన్నాడు. ఈ సినిమా షూటింగ్ పూర్తయిందని సమాచారం. pradeep ఈ సినిమా ప్రమోషన్ల సమయంలో ప్రేక్షకుల ముందుకు రావాలనుకుంటున్నారు. అందుకే కొత్త టీవీ షోలను ఒప్పుకోవడం లేదు. ఇప్పుడు ఆ సినిమా గురించి కొన్ని ఆసక్తికరమైన విషయాలు చెప్దాం. ఈ సినిమాలో pradeep కో యాంకర్ దీపికా పిల్లి హీరోయిన్గా నటించనుందనే టాక్ ఉంది. అయితే దీనిపై అధికారిక ప్రకటన రావాల్సి ఉంది. గతంలో pradeep కొన్ని చిన్న పాత్రలు చేసినా ఇప్పుడు మాత్రం సోలో హీరోగా మరింత ప్రభావం చూపించబోతున్నాడని అనిపిస్తుంది. Pradeep Varudu, hundred percent love, Attarintiki Daredi చిత్రాల్లో చిన్న పాత్రలు చేసి ముప్పై రోజుల్లో ప్రేమించడం ఎలా సినిమాతో సోలో హీరోగా ఎంట్రీ ఇచ్చాడు. ఈ సినిమా రెండు వేల ఇరవై ఒకటిలో విడుదలై మిక్స్డ్ రివ్యూస్ తెచ్చుకుంది. అయితే pradeep గిరిగీసుకొని కూర్చోకుండా కొత్త కథలు వింటూ మరియు బుల్లితెరపై తనకంటూ ఒక ప్రత్యేకతను నిరు నిలబెట్టుకోవడంలో విజయవంతమయ్యాడు. ప్రదీప్ మాచిరాజు త్వరలోనే తన కొత్త సినిమాతో ప్రేక్షకుల ముందుకు రాబోతున్నారు. ఈ సినిమా ప్రమోషన్ల సమయంలో ఆయన మళ్ళీ బుల్లితెరపై కనిపించే అవకాశాలు ఉన్నాయి. pradeep అభిమానులంతా అతడి రీ ఎంట్రీ కోసం ఆసక్తిగా ఎదురుచూస్తున్నారు. మరి మీరు కూడా pradeep గురించి అనుభవాలు, మీ అభిప్రాయాలు కామెంట్స్లో పంచుకోండి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి మరియు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మరవకండి. మరిన్ని అప్డేట్స్ కోసం మాతో కొనసాగండి.